గిరిజన ప్రాంతాల్లో వైద్య సదుపాయాలను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు శాసనసభలో జరిగిన ప్రశ్నోత్తరాల్లో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక వసతులను పెంచే కృషి జరుగుతుందని చెప్పారు పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు నిర్మిస్తున్నామని వివరించారు గిద్దలూరు కనిగిరి కోవూరు ఆసుపత్రులలో వైద్య సిబ్బంది నియామకం జరుగుతుందని తెలిపారు కనగిరి ఆసుపత్రిని అభివృద్ధి చేసిన ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డిని అభినందించారు ప్రజలకు మెరుగైన వైద్యం అందించడం ప్రభుత్వ అని చెప్పారు మార్కాపురం హాస్పిటల్ని మెడికల్ కాలేజీగా నిర్మించాలని గత ప్రభుత్వం నిర్ణయించింది అధ్యక్ష అయితే దానికి అనుగుణంగా నాలుగేళ్లలో పనుల మౌలిక సదుపాయాల కల్పనలో పురోగతి లేకపోవడంతో ఇబ్బందులు తలెత్తాయి అధ్యక్ష నాలుగు సంవత్సరాల్లో పదమూడు లక్షల ముప్పై ఐదు వేల చదరపడుగులు నిర్మించాల్సి అవసరం ఉంటే దాంట్లో కేవలం మూడు లక్షల అరవై ఒక్క చదరపడుగులు మాత్రమే నిర్మించారు అధ్యక్ష ఇరవై ఏడు శాతం మాత్రమే నిర్మించారు దాంట్లో పెట్టిన ఖర్చు నలభై ఆరు కోట్ల ఇరవై ఆరు లక్షలు ఏడు శాతం మాత్రమే ఖర్చు పెడితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఐదు కోట్ల ముప్పై నాలుగు లక్షలు పెట్టడం జరిగింది అధ్యక్ష ఇప్పటికే అయితే ఇది పీపీపీ మోడ్ లో పోతుంది కాబట్టి ఆరు వందల ఇరవై ఐదు పడకల ఒక ఆసుపత్రి కూడా మార్కాపురంకి వస్తుందని ఈ సందర్భంగా నేను గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నా అదేవిధంగా సాఫ్ట్ షార్టేజ్ గురించి ప్రస్తావించారు ఇటీవలనే ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది అదేవిధంగా కొత్తగా సెకండరీ హెల్త్ లో కొత్త నియామకాలు చేపట్టడం జరిగింది అదేవిధంగా నవంబర్ లో దాదాపు రెండు వందల యాభై మంది ఇన్ సర్వీస్ కోటలో పీజీ వస్తున్నారు సివిల్ స్పెషలిస్ట్ వస్తున్నారు కాబట్టి తొందరలోనే వీటిని నియామకాలు పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను గారు నేను ప్రత్యేకంగా ఎందుకంటే వారు కంగారు మదర్ కేర్ సెంటర్ ని మదర్ చైల్డ్ కేర్ సెంటర్ ని ఒక ఆదర్శం రాష్ట్రంలోనే ఒక ఆదర్శంగా తయారు చేశారు కూడా యాక్టివిటీ కాకుండా ప్రజలు కూడా భాగస్వాములు చేసి వారు దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టారు డాక్టర్ల కొరత వారు కోరిన మేరకు గతంలో డాక్టర్లు ఇవ్వడం జరిగింది అయితే ఇప్పటి కూడా జనరల్ మెడిసిన్ సర్జన్ డాక్టర్ లేరని చెప్తున్నారు కోట డాక్టర్ వస్తున్నారు కాబట్టి ఈ నియమకాలు కూడా పూర్తి చేస్తాం వారు డయాలిసిస్ సెంటర్ గురించి మాట్లాడారు సరైన సేవలు నాణ్యమైన మిషన్లు నాణ్యత గురించి కూడా ప్రస్తావించారు ఖచ్చితంగా మోడ్ లో చేస్తున్నాం అక్కడ ప్రధానమంత్రి నేషనల్ డయాలిసిస్ ప్రోగ్రామ్ కింద చేపడుతున్నాం అధ్యక్షులు